గణతంత్ర దినోత్సవం సందర్భంగా వైయస్ఆర్సిపి పిఠాపురం టౌన్ పార్టీ కార్యాలయం నందు పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్ ఆధ్వర్యంలో జెండా వందనం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ భారత స్వతంత్రం రావడం ఒక ఎత్తు, రాజ్యాంగం రావడం మరొక ఎత్తు అని అన్నారు. ఆ కాలంలో ఆ విద్యతో పాటు వివిధ రకాల సంస్కృతులు, సామాజిక అసమానతలు, ఆర్థిక వెనుకబాటు ఉన్న ఈ సమాజాన్ని ఉన్నతమైన దేశంగా చేయడానికి భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాయడం జరిగింది. దేశంలో రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ మార్చవచ్చు కానీ భారత రాజ్యాంగం మారదని అన్నారు. ఈ కార్యక్రమంలో వైయస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మంగళనాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. Assembly dispersed.
సభ శుభాకాంక్షలు. పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ, వైయస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, సంస్థాగత నిర్మాణంలో అదేవిధంగా స్థానిక సంస్థల ప్రతినిధులకు, ప్రజలందరికీ హృదయపూర్వకంగా హ్యాపీ రిపబ్లిక్ డే. గణతంత్ర దినోత్సవం అంటే అందరి పండగ. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుకి భారతీయులందరూ జరుపుకునే పండుగ రెండే రెండు. ఒకటి రిపబ్ స్వతంత్ర దినోత్సవం, ఇండిపెండెన్స్ డే, రెండు రిపబ్లిక్ డే. మరి ఎన్నో త్యాగాలకి ఫలితంగా ఈ యొక్క స్వతంత్రం మనకి రావటం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మన పరిపాలన మనం చేసుకున్నాం, స్వపరిపాలన చేసుకుంటూ భారతదేశ పద ప్రజలందరికీ కూడా భద్రత, సమన్యాయం చేసే విధంగా ఒక రాజ్యాంగం ఉండాలన్నప్పుడు మరి రాజ్యాంగ కమిటీ నిర్మాణాన్ని నిర్మాణం కోసం ఒక కమిటీని వేయటం జరిగింది. అందులో ప్రధాన పాత్ర పోషించింది అంబేద్కర్ గారు. మరి అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంగా, అదేవిధంగా అందరి యొక్క ఆలోచనలకు అనుగుణంగా అన్ని దేశాల భా రాజ్యాంగాల్ని పరిశీలించిన తర్వాత భారతదేశానికి అతిపెద్ద రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగం ప్రకారం కూడా మరి పరిపాలన జరగాలని పీఠికలోనే చెప్పడం జరిగింది. అన్ని రకాల స్వేచ్ఛలు ఉండాలి, అన్ని రకాలుగా ప్రజలకి న్యాయం జరగాలి, ప్రజలు ఎప్పుడు కూడా శాంతి భద్రతతో ఉండాలి, ఉద్యోగంలో కానీ ఆర్థికంగా కానీ అన్ని విషయాల్లో వారికి మరి ఉండాలని చెప్పి, సమానత్వం ఉండాలని చెప్పి ఆశించింది భారత రాజ్యాంగం. ఆ విధంగానే ఆ పరిస్థితులకు అనుగుణంగా ఇప్పటికీ చాలా అమెండ్మెంట్స్ చేసుకుంటూ కూడా రావటం జరిగింది. మరి ఇప్పుడు మేమందరం కూడా ఆశిస్తున్నాము భారత ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాల్ని ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. ఎందుకంటే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏదైతే భారత రాజ్యాంగంలో ఆశించారో దానికి అనుగుణంగా పరిపాలన జరగాలి. ఎప్పుడు భారత రాజ్యాంగం నిజమైనది అని అవుతుంది అంటే అందరికీ సమాన హక్కులు వచ్చినప్పుడు, న్యాయమైన పరిపాలన జరిగిన తర్వాత మార్పులు రావడం, వ్యక్తులు బయటకు వెళ్ళడం, కొంతమంది వ్యక్తులు లోపలికి రావడం, ఇదంతా నిరంతర ప్రక్రియ జరుగుతుంది. కానీ పార్టీ ఉనికి, పార్టీ నాయకుడి యొక్క ధీర నడిపించే పార్టీ నాయకుడి యొక్క నడిచే విధానాన్ని బట్టి పార్టీ మనగలుగుతుంది. ఆ విధమైన సంపూర్ణ విశ్వాసం మా అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముందుకు మా వెళ్తూ ఉంటారు, మేము అందరం కూడా వెనకుండి నడుస్తూ ఉంటాం. ఆ విధంగా పార్టీలో జరుగుతూ ఉంటాయి, అనేక పరిణామాలు జరుగుతూ ఉంటాయి. అందులో ఇదొక పరిణామం. కానీ సాయిరెడ్డి గారు వెళ్ళడం అనేది అందరికీ బాధ కలిగించే అంశం.